హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా నేను ఈరోజైతే ఆలూ చిప్స్ చేద్దామని మీ ముందుకైతే వచ్చేసా. వన్ ఇయర్ దాకా నిల్వ ఉండే ఈ ఆలూ చిప్స్ అంటే చాలామంది ఇష్టపడతారు. పిల్లల కోసం మనం ఎన్నైనా చేసుకోవచ్చు ఇంట్లోనే ఈజీగా. అది చేసే పద్ధతి ఏంటో నేను ఇప్పుడు చూపిస్తాను. దానికోసం అయితే నేను ఫ్రెష్ ఆలు తీసుకున్నా. ఇలా మనం కేజీ, రెండు కిలోలు, మూడు కిలోలు అట్లా కూడా తీసుకోవచ్చు, ఎన్నైనా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఈజీగానే ఎండిపోతాయి. బయటకుంటే పిల్లల హెల్త్ కూడా ఖరాబ్ అయిపోతుంది కదా. మనం ఇంట్లోనే ఈజీగా కూడా చేసుకోవచ్చు. వన్ ఇయర్ దాకా మంచిగా మధ్య మధ్యలో ఆరబెట్టుకుంటే వన్ ఇయర్ దాకా కూడా ఇవి నిల్వ ఉంటాయి. దానికోసం అయితే నేను చేసే పద్ధతి ఇప్పుడు చూపిస్తా. నా కాకపోతే దానికోసం ఫ్రెష్ ఆలు తీసుకోవాలి. మనం అప్పటికప్పుడు తెప్పించుకొని ఫ్రెష్గా చేసుకుంటే వన్ ఇయర్ దాకా నిల్వ ఉంటాయి. బయట కొన్న వాటికన్నా టేస్ట్లో ఏమాత్రం తీసిపోవు ఇవి. పిల్లల కోసం అయితే బయట ఫుడ్ అస్సలు పెట్టద్దు. ఏమైనా ఆలు చిప్స్ కొనిమోని ఏడుస్తారు కదా వాళ్ళు, మనము వాళ్ళు ఏడవకుండా ఇంట్లోనే కూడా చేసి పెట్టొచ్చు వాటిని. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు. అందుకోసం అయితే ఆలుగడ్డల్ని ఇలా ఫస్ట్ తొక్క తీసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆలు పీల్ తీసేది ఉంటుంది కదా, దాంతో మాత్రం తొక్క తీసేయాలి. పైది పైదంతా తీసేసి నీట్గా చేసి పెట్టుకోవాలి. పైన తొక్క కూడా అక్కడక్కడ ఉంచడం అట్లా చేయొద్దు, నీట్గా తీసేయాలి. మనం వీటిని ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. ఫైవ్ సిక్స్ కేజీస్ దాకా అలా చేసి పెట్టుకుంటే మాత్రం ఏ మాత్రం కూడా ఖరాబ్ కావు. ఒక్కొక్కసారి అయితే ఇలా నేను ఒకసారి నేను చేసే పద్ధతిలో ట్రై చేయండి. ఇంకందుకోసం అయితే నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి తోలు పైనదంతా తొక్క తీసేస్తున్నా. నేను చేసే ఓపిక ఉండాలి కానీ ఆడవాళ్ళకి ఎంతైనా చేయొచ్చు. పిల్లలకు మాత్రము అసలు బయట చిప్స్ అవి ఏం పెట్టొద్దు. నేనైతే ఎప్పుడు ఇంట్లోనే ఇలా చేస్తూ ఉంటా వాళ్ళు అడిగిన ప్రతిసారి. ఇంకెక్కువ కాలం నిల్వ ఉండాలంటే ఇలా ప్రాసెస్ ఉంటుంది కొంచెం, అది చేసేసుకోవాలి. మనం అప్పటికప్పుడు చేసుకునే చిప్స్ వేరే ప్రాసెస్ ఉంటుంది, ఇది వేరే పద్ధతి ఉంటుంది. వన్ ఇయర్ దాకా నిల్వ ఉండేది.
కొద్దిగా కష్టమవుతుంది కొంచెం తొక్క తీయడము, అయినా కొంచెం మెల్లమెల్లగా నిదానంగా చేసుకోవాలి. ఇంకా నేనైతే మీకు తొక్క తీసే ప్రతిదీ మొత్తం చూపిస్తున్నా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. తర్వాత నీట్గా వాష్ చేసుకోవడానికైతే మొత్తం తీసేయాలి. తొక్కంతా తీసేసాక వీటిని సాల్ట్ వాటర్లో కడుక్కోవాలి, లేకపోతే బ్లాక్నెస్గా అవుతాయి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసి నేను ముందే పెట్టాను, అందులో వేసి మంచిగా తెల్లగా కడుక్కోవాలి. చూడండి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. తర్వాత చిప్స్ చేసే అది ఉంటుంది కదా, దాంతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిప్స్ లాగా ఇలా చేసుకోవాలి. తర్వాత వాటర్ మసులుతుంటే ఇవి వేసుకోవాలి. వాటర్లో మసులుతున్న వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఇలా లైట్గా కొద్దిగానే ఉడకాలి, అది మొత్తం మెత్తగా ఉడకద్దు. చూడండి ఇలా నేను జుంచు చూపిస్తున్నా, ఇంతే. ఎక్కువ ఉడికితే మెత్తగా అయిపోతాయి. తర్వాత కింద ఒక క్లాత్ వేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆరబెట్టుకోవాలి. నేనైతే ఇవి ఇంట్లోనే ఆరబెట్టుకున్నాను, ఎండాకాలం కాబట్టి నాకు ఇంట్లోనే ఈజీగా ఆరిపోయాయి ఒక వన్ డేలోనే. ఇంకొంచెం గలగల కావాలంటే ఒక రెండు మూడు రోజులు అట్లా ఎండబెట్టుకోవాలి. మాకు కిటికీలో నుండి ఎండ వస్తుంది కాబట్టి నేను ఇంట్లోనే ఆరేసుకున్నా. ఇలా అయితే చూడండి ఇలా వన్ డేకి నాకు ఇలా ఆరిపోయాయి, ఒక్క రోజులోనే మంచిగా ఆరిపోయాయి. కానీ మంచిగా గలగల కావాలంటే ఒక రెండు మూడు రోజులు పైన మేడ మీద అయినా ఎక్కడైనా ఆరబెట్టుకోవచ్చు. ఇంకా వన్ ఇయర్ అంతా నిలువ ఉండాలంటే మధ్య మధ్యలో కూడా కొంచెం డబ్బాలో నుండి తీసి మధ్య మధ్యలో ఎండబెట్టేస్తే వన్ ఇయర్ దాకా మాత్రం అస్సలు పాడవవు అవి. ఇంకా పిల్లల పిల్లలకైతే ఈజీగా వాటిని ఆయిల్లో వేంపి సాల్ట్ లేకపోతే కారం వేసి ఇవ్వచ్చు, ఇష్టంగా తింటారు. చూడండి ఇలా నేనైతే ఆయిల్లో వేంపి చూపిస్తున్నా. మా పిల్లలకైతే కొద్దిగా సాల్ట్ జల్లిస్తున్నా నేను. మా పిల్లలు కారం వద్దన్నారు. కారం తినే వాళ్ళైతే కొంచెం లైట్గా కారం కూడా జల్లుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. నా ఛానల్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.